నమస్కారం, JP News కు స్వాగతం. సైదాపురం ఆసుపత్రి వద్ద వైద్యం అందించడం ఆలస్యం వల్లే రోగి మృతి అంటూ ఎం ఆర్ పి ఎస్ ఆందోళనతో ఉద్రిక్తత. అసలే ఆదివారం సాయంత్రం కావడం, డాక్టర్లు అందుబాటులో లేక నర్సు వైద్యం చేయలేక మల్లారపు పెద్ద రాఘయ్య అనే రోగిని అత్యవసరంగా గూడూరు ఆసుపత్రికి తీసుకువెళ్లాలని చెప్పడంతో డిఎన్ఆర్ ఆసుపత్రిలో అడ్మిట్ చేసేలోపు చిన్న రాఘయ్య ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. దీంతో ముప్పై నిమిషాలు సైదాపురం ఆసుపత్రిలో ఆలస్యం ప్రాణాలు పోవటానికి కారణమయ్యాయని ఎం ఆర్ పి ఎస్ నాయకుడు నరసింహ ఆసుపత్రికి తాళాలు వేసి తలుపుల ముందు ఆందోళనకు దిగారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు రంగప్రవేశం చేసి బాధితుడికి అర్హత ఉంటే బీమా లక్ష రూపాయలు అందేలా చేస్తామని చెప్పినా ఆందోళన విరమించి ఎం ఆర్ పి ఎస్ నాయకులు భీష్మించి కూర్చొని ఉన్నారు. దీంతో సైదాపురం, గూడూరు ఎస్ఐలు ఆసుపత్రి వద్ద సిబ్బందితో మోహరించారు. ఆసుపత్రి ప్రాంతం వద్ద ఉద్రిక్తత మారింది.
డాక్టర్ అర్జున్ వాడాలి అర్జున్ వాడాలి.
ఎన్ని టైం డాక్టర్లు లేడా? లేదు సిస్టర్ ఒక్క సిస్టర్ ఉండేదా? మనల్లా ఎవరు చేసేది? దేనికైతే ఏదైనా బిడ్డలు వచ్చా ఏది ఇచ్చావు లేదా? అసలు మన ఉందా లేదు? ఇది పరిమళ ఇదా పల్లెటూరు ఇదా? సైదాపురం సైదాపురం అని సైదాపురం.
హాస్పిటల్ ముందు నుంచి ఒక్క అడుగు కూడా పెట్టేది లేదు, ఒక్క అడుగు పెట్టేది లేదు. ఎవరన్నా డోర్ తీయడానికి ప్రయత్నిస్తే మాత్రం మేమైతే ఊరుకోము. ఇది మా రిక్వెస్ట్, దయచేసి అర్థం చేసుకోండి. జై మాది.
Sunday only one nurse ఉంటారు అంతేనా? ఏమి నడుస్తుంది?